IT శాఖ మంత్రిగా, ఒక్క విద్యాశాఖ మంత్రిగానే కాదు, IT శాఖ మంత్రిగా కూడా కేవలం యువత బాగోగుల కోసం ఎక్కడి నుంచి మొదలు పెడతారో ప్రతి బిడ్డ చదువు దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు ఆయన ఈ ఆంధ్రప్రదేశ్కి ఏం చేయగలరో దానికంతా పాటుపడుతున్నారు. ఈరోజు మనకి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని IT హబ్గా మారిస్తే, ఈరోజు మన IT మంత్రి లోకేష్ బాబు గారు విశాఖని డిజిటల్ గేట్వేగా మారుస్తున్నారు. అలాగే నేను ఎప్పుడు చెప్తుంటాను, వారసత్వం అంటే తండ్రి తాత ఆస్తులు తీసుకోవడం కాదు, వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం, ఆశాజ్యోతిగా నిలవడం అని చెప్పి తాత ఎన్టీఆర్ గారి క్రమశిక్షణ, తండ్రి చంద్రబాబు నాయుడు గారి రాజనీతి రెండు కలగలుపుకుని మన రాష్ట్రం కోసం పాటు పడుతున్న ఒక ధృవతార మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు అని చెప్పి మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ,
మా యువనేత, ఈ రాష్ట్ర భవిష్యత్తు, విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం, పరిశ్రమల కోసం, IT రంగం కోసం, భావితరాల ఉపాధి కల్పన కోసం కృషి చేస్తున్నటువంటి యువనేత నారా లోకేష్ గారి జన్మదినం. దానితో పాటుగా మనందరి తల్లి, చదువుల తల్లి, విద్యాబుద్ధులు నేర్చుకోవాలంటే మొట్టమొదట అందరూ ప్రార్థించేది సరస్వతీదేవి అమ్మవారిని. ఈరోజు శ్రీ పంచమి, వసంత పంచమి అన్న ఒక విశేషమైనటువంటి దినం. అందుకే మేడం సైకిళ్ళన్నీ వచ్చాక కార్యక్రమం పెడదామంటే, అమ్మ మనకి రెండు కలిసి వస్తున్నాయి, లోకేష్ బాబు గారి జన్మదినం, శ్రీ పంచమి విశేషమైనటువంటి దినం, ఆ సరస్వతి దేవే శాసన కోవూరు నియోజకవర్గానికి సరస్వతి దేవి గారు మీ ద్వారా ఈ బిడ్డలకి సేవ చేయిస్తుంది. మీరు ఆ రోజే కార్యక్రమం ఏర్పాటు చేద్దామని ప్రత్యేకంగా అడిగి సైకిళ్ళు రాకపోయినా ఈరోజు కొన్ని సైకిళ్ళతోనైనా కార్యక్రమాన్ని జిల్లాలో శ్రీకారం చుట్టాలని మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఈ ఇద్దరు జన్మదినాలు, సరస్వతీదేవి అమ్మవారు ఆవిర్భవించినటువంటి తిథి, మరొక వైపున మన విద్యాశాఖ మంత్రి జన్మదినం కాబట్టి కార్యక్రమాన్ని తీసుకున్నాం.